రాజుపాలెం మండల ఎస్ఐగా పి తులసి నాగప్రసాద్ శనివారం బాధ్యతలు చేపట్టారు. ఇక్కడ పనిచేసిన ఎస్ఐ రాజగోపాల్ కడపకు బదిలీ కాగా, కడప చిన్న చౌక్ upgrade police station S I Tulasi Nagaprasad ఇక్కడికి వచ్చారు. పోలీస్ స్టేషన్కు రాగానే ఏఎస్ఐ సుబ్బారెడ్డి, పోలీసులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం వారితో ఎస్ఐ ప్రత్యేక సమావేశం నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా ఎస్ఐ తులసి నాగప్రసాద్ విలేకరులతో మాట్లాడుతూ, గ్రామాల్లో ఎక్కడైనా అసాంఘిక కార్యకలాపాలు జరుగుతుంటే తమ దృష్టికి తీసుకురావాలన్నారు. అలాగే ఫ్యాక్షన్ గ్రామాలపై ప్రత్యేక దృష్టి పెడతామన్నారు. రోడ్లపై మద్యం తాగే వారిపై కఠిన చర్యలుంటాయని తెలిపారు. గ్రామాల్లో ఏవైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకొస్తే పరిష్కరిస్తామని ఎస్ఐ తులసి నాగప్రసాద్ చెప్పారు.
ఈరోజు ఆ, రాజుపాలెంలో రిపోర్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఫ్యాక్షన్ గ్రామాలు ఒక ఆరు ఉన్నాయి. దానిలో ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు కానీ, ఎవరన్నా హ్యాండెడ్గా బిహేవ్ చేసేవారున్నా వాళ్ళని ఇమ్మీడియట్గా మాకు చెప్పవలసిందిగా ప్రజలందరికీ కోరుకుంటున్నాము. అలాగే ఏ, ఈ మందు తాగడాలు, ఓపెన్ డ్రింకింగ్, ఆ, మందు అమ్మడాలు, గ్యాంబ్లింగు, ఇలా ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరిగినా కూడా మా నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేసి చెప్పవలసిందిగా కోరుచున్నాం.